ఏం నాయనా కృష్ణ, మీ కంసమామను చంపి నీ తల్లిని తండ్రిని ఈ కారాగారం నుంచి విముక్తి చేయడానికి నీకు 14 సంవత్సరాలు పట్టిందా నాయనా? ఈ 14 సంవత్సరాలు నేనెంతగా బాధపడ్డానో నీకు తెలుసు కదా అని అడిగిన తల్లికి, తల్లి, నేను రామావతారంలో ఉన్నప్పుడు నువ్వు కైకేయివి. రాముణ్ణి 14 సంవత్సరాలు కౌసల్యకు దూరం చేశావు. అప్పుడు కౌసల్య తన కొడుకు కోసం 14 సంవత్సరాలు ఎంతగా బాధను అనుభవించిందో ఆ బాధను నువ్వు కూడా అనుభవించాలి కదమ్మా. అందుకే 14 సంవత్సరాలు పట్టింది అన్నాడు శ్రీకృష్ణుడు.